Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు, అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు 80 రూపాయలు, 90 రూపాయలు టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఎక్కువ ఐటాలు 40, 50, 60, 70 కూడా ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. 20 రూపాయల నుంచి కాయలు ఉన్నాయి. 20, 30, 40 ఇవన్నీ క్వాలిటీ లేనివి. క్వాలిటీ ఉంటే 50, 60, 70 రూపాయలు. టాప్ రేటు 90 రూపాయలు కలికిరిలో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక మొట్టమొదటిసారి వెలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి లైను, అలాగే టీవీఎస్ లైను, ఇక్కడ ఎస్పీజే, ఎంఎస్ఆర్, ఎస్ఎల్ ఇక్కడ టోటల్ అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మార్కెట్లో దిగుమతి ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. కానీ కొన్ని మండీలకి ఒక 5 నుంచి 10% వరకు, ఒక నాలుగైదు మండీలకి దిగుమతి తగ్గింది. ఇక కలిపి చూసుకుంటే నిన్నటికంటే ఒక 5%, 10% దిగుమతి అయితే తగ్గింది కొన్ని కొన్ని మండీలకి. కొన్ని కొన్ని మండీలకి అయితే నిన్నలాగే వచ్చింది. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.